ప్రముఖ సాహితీవేత్త మోదుగుల రవికృష్ణకు కొమ్మారెడ్డి కేశవరెడ్డి స్మారక అవార్డు ప్రదానం. సాహిత్య రంగానికి విశిష్ట సేవలు అందిస్తున్నందుకు గాను 2025 సంవత్సరానికి ప్రముఖ రచయిత, సాహితీవేత్త, సంపాదకులు మోదుగుల రవికృష్ణను కొమ్మారెడ్డి కేశవరెడ్డి స్మారక సాహితీ అవార్డుకు ఎంపిక చేసి ఘనంగా సత్కరించారు. ఈ నెల 27వ తేదీన సాయంత్రం గుంటూరు బ్రాడీపేటలోని గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రం హాల్ నందు యూటీఎఫ్, సాహితీ స్రవంతి, ప్రజాశక్తి బుక్ హౌస్ రాష్ట్ర కమిటీల సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు నక్కా వెంకటేశ్వర్లు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శాసనమండలి మాజీ సభ్యులు, జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు కెఎస్ లక్ష్మణరావు మాట్లాడుతూ 2021 నుండి సాహిత్య రంగంలో విశేష కృషి చేసిన వారికి ప్రతి సంవత్సరం కొమ్మారెడ్డి కేశవరెడ్డి పేరిట వారి కుటుంబ సభ్యులు స్మారక సాహిత్య అవార్డుతో పాటు 25,000 రూపాయల నగదు ప్రోత్సాహకాన్ని అందచేయడం అభినందనీయమని అన్నారు.
సామాజిక స్పృహ కలిగిన రచయిత, అంతకు మించి గొప్ప అనువాదకుడు ఆయన, ట్రాన్స్లేటర్. పుస్తకాలని ట్రాన్స్లేట్ చేయడం అనేది అది గొప్ప కళ. అది చాలా గొప్ప పుస్తకాలను ఆయన అనువాదం చేశారు. గోర్కీ పుస్తకాన్ని అనువాదం చేశారు. మ్యాక్సిమ్ గోర్కీ మీ అందరికీ తెలుసు. ఈఎంఎస్ నంబూద్రీపాద్ 1100 పేజీల ఫ్రీడమ్ స్ట్రగుల్ అనే ఒక పుస్తకాన్ని రాశాడు. అసలు ఆ పుస్తకమే మనం చదవం మామూలుగా. 1100 పేజీలు, అందులో 400 పేజీల్ని కేశవరెడ్డి గారు తెలుగులోకి అనువదించారు. ముగ్గురు అనువదించారు, అందులో వీరు. కేశవరెడ్డి గారు భారతదేశ విద్యారంగ చరిత్ర అనే పుస్తకం రాశారు. నాకు కనుక అధికారం ఉంటే ఆ పుస్తకానికి నేను పిహెచ్డి ఇచ్చేవాడు. పిహెచ్డీలు అంటే అయ్యే కదా, పిహెచ్డీలు అంటే అయ్యే కదా. అదే యూనివర్సిటీలో చేస్తే పిహెచ్డి అని. అంత గొప్ప పుస్తకాన్ని రాశాడు, సాధికారంగా రాశాడు. వీటన్నిటికంటే ఒక గొప్ప విషయాన్ని మీకు చెప్తాను. ఎరిక్ హాబ్స్బామ్ అని ప్రపంచం గర్వించదగ్గ చరిత్రకారుడు ఒక ఆయన ఉన్నాడు, ఎరిక్ హాబ్స్బామ్. ఆయన ప్రపంచ చరిత్ర, ఆధునిక ఐరోపా చరిత్ర మీద సాధికారంగా ఓ 3 పుస్తకాలు రాశారు. చాలా గొప్ప పుస్తకాలు. The age of reason ఓ పుస్తకం పేరు. అట్లా 3 పుస్తకాలు రాశారు.
అనువాదం కానీ, ఎవరైనా ఒక ప్రజాశక్తి బుక్ హౌస్ లాంటి వాళ్ళు ఒక మంచి బుక్ ఇచ్చి దీన్ని పలానా డేట్ లోపల ట్రాన్స్లేట్ చేసి ఇస్తే బాగుంటుందని అడిగితే అదొక యుద్ధ ప్రాతిపదిక కాదు, తన బాధ్యతలాగా, తన కుటుంబ బాధ్యతలాగా భావించి ఆ కర్తవ్యాన్ని నిర్వహించేవారు. అలాంటి ఒక మహనీయుణ్ణి ఆ కుటుంబం గుర్తుపెట్టుకుని భవిష్యత్ తరాలకి, భవిష్యత్ సమాజానికి వారి యొక్క కృషిని ప్రతి సంవత్సరం గుర్తు చేసుకోవడానికి వీలుగా ఈ అవార్డుని వారు ప్రకటించడం, ఆ అవార్డుని మంచి వ్యక్తులకు ఇవ్వటానికి, ఆ కార్యక్రమాన్ని నిర్వహించడానికి యూటీఎఫ్ ప్రజాశక్తి బుక్ హౌస్ ముందుకు రావడం గొప్ప విషయంగా భావిస్తూ, ఈరోజు నాకు బాగా నచ్చిన వ్యక్తి రవికృష్ణ గారు. చాలా నిదానంగా ఉండటం, ఎక్కడ ఆర్భాటం కానీ ప్రచార దృక్పథం కానీ అందరి ముందు కనపడాలనేటువంటి దృష్టి కానీ ఇలాంటి ఏమీ లేకుండా నిజాయితీగా తనకిచ్చిన బాధ్యతని నిర్వహిస్తూ దాదాపు 100 పుస్తకాలకి సంపాదకుడిగా వ్యవహరించారు. ఎప్పుడెప్పుడో పురాతన కాలంలో ప్రచురించిన పుస్తకాలని వాటిని వెలికి తీసి అందులో ఉన్న భాషని ఇప్పుడున్న ప్రజలు చదవలేరు, అర్థం చేసుకోలేరు అని ఆ భాషను కొంత మార్చి, సరళమైన భాషకు మార్చి, ఆ భావజాలం మాత్రం మారకుండా అలాంటి పుస్తకాలను తీసుకొచ్చారు. వారికి వివిఐటి విద్యాసాగర్ గారు, బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి గారు వారిద్దరూ తోడు రావడంతో ఆ మహాకార్యాన్ని, మంచి పుస్తకాల్ని తిరిగి భవిష్యత్ తరాలకు అందించే కార్యక్రమాన్ని వారు నిర్వహించడం గొప్ప పరిణామం.